ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు. మరి మనము ఈరోజు యేసు ప్రభు శిలువ మీద మాట్లాడిన ఏడు అమూల్యమైన మాటల్లో రెండవ మాటను ధ్యానించనై ఉన్నాం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై మూడో వచనంని ఒకసారి చదువుదాం.
అందుకాయన వారితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయంగా నీతో చెప్పుచున్నాననెను.
మరి ఇక్కడ గుర్తించాల్సిన విషయం ఏంటంటే, యేసు ప్రభుతో పాటు మరో ఇద్దరు దొంగలు సిలువ వేయబడ్డారు. మరి ఆ రెండు దొంగల్లో ఒక దొంగ యేసు ప్రభుతో ఇలాగ నేను లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై తొమ్మిది నుంచి నలభై రెండు వరకు ఎవరైనా చదవండి.
వ్రేలాడవేయబడిన నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను. అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదమునూ చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుమనెను.
చాలు. మరి ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే నలభై రెండవ వచనము మరొకసారి చదువుదాం. ఆయనను చూసి యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నా. మొదటి దొంగ అయితే యేసు ప్రభుని కొంచెం ఏమంటారు కిండల్ చేస్తూ మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. మరి రెండవ వ్యక్తిని చూసినట్టయితే యేసు ప్రభువును ఆయన ఎరిగి నన్ను జ్ఞాపకం చేసుకోమని చెప్తున్నాడు. సో అందుకు ఆయన ఈ రెండవ మాటను పలికాడు. ఏమని పలికాడు? అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువు అని నిశ్చయంగా నీతో చెప్తున్నాను. సో దీంతో పాటు మనము రెండు విషయాలని ఈరోజు ధ్యానించనై ఉన్నాం. ఆ రెండు విషయాలు ఏమిటంటే, ఆలస్యం చేయవద్దు, నీకు అవకాశం ఉంది. సో ఇది మొదటిది, ఆలస్యం చేయవద్దు, నీకు అవకాశం ఉంది. కొరింథీకి రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయం రెండవ వచనం ఒకసారి చదువుదాం. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము. సో మనం చూసినట్టయితే ఆలస్యం అవ్వలేదు, నీకు ఇంకా ఒక ఛాన్స్ ఉంది, ఒక అవకాశం ఉంది, దానిని మేక్ యూస్ చేసుకోవాలి. ఆ రెండవ దొంగ యేసు ప్రభుని కలిసినప్పుడు, నన్ను జ్ఞాపకం ఉంచుకోమన్నప్పుడు యేసు ప్రభు వెంటనే నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉన్నావని సెలవిచ్చాడు. ఇది ఒక వాగ్దానం. ఈ వాగ్దానం ఆ దొంగకే కాదు, మనందరికీ కూడా నెరవేరబడుతుంది. ఎలా అంటే యేసు ప్రభు చెప్పినవి చేస్తూ, ఆయన ద్వారా నడుచుకుంటూ, ఆయనతో టైం స్పెండ్ చేయాలి. సో రెండవదిగా ఏంటంటే, దేవుడు ఆలస్యం చేయడు, నీకు అవకాశం ఇస్తాడు. కీర్తనల గ్రంథం ఎనభై ఆరో అధ్యాయం ఐదో వచనం చూసినట్టయితే, ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడవు, నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయం గలవాడు. మరి ఈ వచనం ఏం చెప్తుందంటే, దేవుడు క్షమించడానికి సిద్ధమైన మనసు గలవాడు. నీవు నీ పాపాలన్నిటినీ, నీ తప్పుని నువ్వు తెలుసుకొని దేవుడిని ప్రభువా నన్ను క్షమించు అంటే ఆయన నిన్ను త్రోసివేయడు, ఆయన నిన్ను క్షమిస్తాడు. మరి దాని తర్వాత నీకు మొరపెట్టువాడి అందరి ఎడల కృపాతిశయం గలవాడు. నీవు దేవుని ఎడల అంటే లైక్ ఏమన్నా నీకు కావాల్సిన పర్సనల్ థింగ్స్ కాకుండా దేవునితో, ఆయనతో ఇంకా టైం స్పెండ్ చేయడం, అలాంటి విషయాలు నువ్వు అడిగితే ఆయన వెంటనే నీకు సమాధానం ఇస్తాడు. ఆలస్యం చేయొద్దు, నీకు ఇంకా ఒక ఛాన్స్ ఉంది కాబట్టి దాన్ని వేస్ట్ చేసుకోవద్దు. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మరి నాయన, మీరు సిలువలో చెప్పిన రెండవ మాట ద్వారా మేము కూడా మిమ్మల్ని మీతో సమయం గడపడానికి సహాయం చేయండి. మీరు చెప్పినవి చేస్తూ మీ చిత్త ప్రకారం నడుచుకోవడానికి సహాయం చేయండి. యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.